ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు శ్రీ నామబోధేంద్ర సరస్వతి స్వామివారు రచించినటువంటి శ్రీరామ కర్ణామృతం ప్రథమాశ్వాసంలో పదిహేనవ శ్లోకాన్ని చూస్తున్నాం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘువరాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం అనేది కూడా వేరే పాఠం ఉంది. ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. తెలిసిన శ్లోకం ఇది అందరికీ కూడా చాలా ప్రసిద్ధమైనటువంటి శ్లోకం. దీనికి తెలుగు చేత ఈ విధంగా నడుస్తుంది. శ్రీ రఘువీరు దాశరథి చిన్మయు సూర్యకుల ప్రదీపకున్ సారసపత్ర నేత్రు దితి సంభవ జైత్రు మహీసుతాననంభోరుహం మిత్రు దీర్ఘకరు పుణ్యచరిత్రు జగత్పవిత్రు శృంగార గుణాభిరామున్ త్రిజగత్ ప్రభునెంతు హృదంతరంబునన్. సిద్ధకవి తెలుగు అనువాదం ఇది. శ్రీ రఘువీరు దాశరథి చిన్మయు సూర్య కుల ప్రదీపకున్ సారసపత్ర నేతృదితి సంభవ జైతృమహీసుతాననాంభోరుహమిత్రు దీర్ఘకరు పుణ్యచరిత్రు జగత్పవిత్రు శృంగార గుణాభిరాము త్రిజగత్ ప్రభున్ ఎంతు హృదంతరంబునన్. శ్రీమంతమైనటువంటి రఘువంశములో పుట్టినవాడును, దశరథుని కుమారుడును, ఏ ప్రమాణమునకు విషయమునకు కానివాడును, సీతకు పెనిమిటియును, రఘువంశమునకు రత్నదీపము వంటి వాడును, మోకాళ్ల తాకేటటువంటి చేతులు కలిగిన ఆజానుబాహువును, తామర రేకుల వంటి పెద్ద కన్నులు కలవాడును, రాక్షసులను చంపినవాడును అగు రామచంద్రునకు పదే పదే నమస్కరించుచున్నాను. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జై శ్రీరామ్.